సో సోషల్ మీడియాలో నేను మార్నింగ్ నుంచి ఒక వీడియో చాలాసార్లు చూశాను. అదేంటి అంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ పడిపోతున్నది. ఇది బ్రెజిల్లో జరిగింది. చాలామంది దీన్ని ఏఐ వీడియోని కొట్టిపారేసింది, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువయ్యాయి. కానీ దీన్ని అఫీషియల్గా అక్కడున్న గవర్నమెంట్ వాళ్ళే కన్ఫర్మ్ చేశారు, ఇది ఏఐ వీడియో కాదు, నిజంగానే పడిపోయిందని. అది పడడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే అక్కడ చాలా అంటే చాలా ఈదురు గాలులు వచ్చి అక్కడ ఆ గాలి వల్లనే పడిపోయిందని అయితే చెప్పుకొస్తారు. మరి ఈ విషయం తెలిసినప్పటి నుంచి అక్కడ లోకల్స్, బ్రెజిల్లో ఉన్న చాలామంది ఇదొక అపశకునంగా భావిస్తున్నారు. ఎందుకంటే మన తెలుగు సాంప్రదాయాల్లో కానివ్వండి, ఇండియన్స్లో చాలామందికి ఉంటుంది, ఏదైనా ఒక పాత వస్తువు లేదా ఏదైనా చిన్న చిన్న విగ్రహాలకి సంబంధించి మన ఇంట్లో ఏమైనా ఉంటే పగిలిపోతే ఎవరికో ఏదో ఒక కీడు జరుగుతుంది, ఏదో హాని జరుగుతుంది అంటారు. అలాంటిది వాళ్ళ ఫ్రీడమ్కి, అదేవిధంగా డెమోక్రసీకి ఒక చిహ్నంగా భావించే ఆ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ పడిపోవడంతో అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అరే ఇలా జరగకూడదే అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఏమనుకుంటున్నారు? అసలు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ పడిన విషయానికి సంబంధించి కానీ ఏ అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాయ్.